హాయ్ అండి, మీ అందరికీ happy Sunday and good morning. So ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేస్తామండి. టిఫిన్ ఏంటంటే దోశలు విత్ పల్లీ చట్నీ. సో మీకు ఫస్ట్ నేను ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఏమది? అరే అరే, ఏంది ఆ దోశలు అడ్డుపడుతుంది?
దోశలు రావట్లేదు.
దోశలు అమ్మాయికి పోయడం లేదు, నేను పోస్తాను చూడండి ఒకసారి.
ఏంది? ముందు వాటర్ పోసి తర్వాత పిండి పోయాలనా? నాకు రావా?
వచ్చిలే బంగారం, నీకు వేడి ఎందుకు కానీ గ్యాస్ కాడ.
రోజు నువ్వు చేస్తున్నావు మరి. అంతా బిస్కెట్, అంతా ఉత్తిత్తి బిస్కెట్ వీడియో కోసం.
వీడియో కోసం.
బిస్కెట్.
అంత మాట అన్నాక నువ్వే పోసుకో, నేను పోతున్నా.
పోసుకుంటా.
పాపంలే పొయ్యి కాడ ఉంటుంది అని చెప్పి నేను హెల్ప్ చేస్తా అంటే బుజ్జికి కొంచెం ఎక్కువ.
మరి దోశలు కూడా వేడేగా నాకు. గ్యాస్ వేడన్నావు, మరి దోశలు వేడేగా.
అందుకేలే వద్దులే, నువ్వు తినొద్దులే దోశలు, మేము తింటాం.
ఏం తినాలి నేను?
గడ్డి తిను,
ఏంది?
గడ్డి తిను బంగారం.
దీంట్లో కూడా వేస్తావా? తాలింపు వేసుకున్నావా? సరే. కాయలు పోసుకొని కాయలు హీట్ ఎక్కిన దాకా వెయిట్ చేయాలి. కాయలు హీట్ ఎక్కుంటే ఎండుమిర్చి వేసుకున్నాం.
చూసారా? పర్ఫెక్ట్ దోశ అది. అట్లా చేయాలి.
ఏం దోశ?
పర్ఫెక్ట్ దోశ అది.
తాలింపు గింజలు ఉండాలి. దాంట్లో పోపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. అలానే ఫ్రై చేసిన పల్లీలు, పచ్చిమిరకాయలను, కొంచెం అల్లం, కొంచెం చిన్నులపాయ వేసుకున్నామండి. ఆ చట్నీలు అయితే పోసుకున్నాం. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాము.
దోశలు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా ఫ్లఫీగా ఉన్నాయి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. దాని దగ్గర ఈ చట్నీ బా నెంబర్ 1 చట్నీ అయితే. ఈ విధంగా దోశను తుడిచేసుకొని చట్నీ మొత్తం నంచేసుకోవాలి. ఇట్లా నంచేసుకొని have it.
అదా బుజ్జి మనకేసుకుని రా. పూర్ణ సూపర్ ఉంది.
అది మా కొంచెం వెనక.
తీసుకో, అది కూడా వేసుకో బాబు. సరే అది సిమ్లో పెట్టు. టామ్ టామ్ టామ్. నా తొందరగా కడుక్కోయా.
ఓకే అండి, ఈరోజు సండే స్పెషల్. ఇంకా మా తమ్ముడు దోశలు చేశారు. రాజకుమారి కూడా దోశలు చేసి అనుకుంది కానీ బాగా నాకు గుర్తులేదు బాబా ఈరోజు సండే అని చెప్పేసి అనుకోలేదు. లేకపోతే నేను కూడా దోశలు పోసానని చెప్పింది రాజకుమారి. ఇంకా అయినప్పటికీ
అకే పెట్టరా. పైది కావాలి అడుగు పెట్టు.
అదే
ఇంకా కొంచెం చట్నీ వేసుకుంటా, రెండు దోశలు వేసుకో.
హోటల్లో ఉన్నట్టు ఉంది సూపర్గా ఉంది చట్నీ.
సరే మాయా ఇక ఎస్ బాబు తిన్నావా? ఏం అర్థం కాదు, దొల్లాడుతున్నావా? ఇటు తిన్నావా? ట్రూ అన్నా, ఎన్ని తాగుతా ట్రూ అన్నా. అదిగో అల్లు మళ్ళీ మాయ అట్టనే మాయా.
బాగున్నాయి బాగున్నాయి.
ఇట్ట పగిలిద్ది.